Welcome to Uday News. నేను రేవతి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. దేశవ్యాప్త విద్యా సంస్థల బంద్ విజయవంతం. నీటి పరీక్ష పేపర్ లీకేజీని నిరసిస్తూ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీలు మరియు మానవహారాలు. జిల్లా వ్యాప్తంగా కాపు సోదరుల సమక్షంలో ఘనంగా స్వర్గీయ వంగవీటి మోహనరంగా 77వ జయంతి వేడుకలు. నివాళులర్పించిన ఎన్డీఏ కూటమి నేతలు. స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు 127వ జయంతి వేడుకలు. నివాళులర్పించిన జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీమ్ అన్సారియా. ప్రభుత్వ ఇంటర్మీడియట్ కళాశాలలో భర్తీ కాని సీట్లు, కళాశాలలో చేరేందుకు ఆసక్తి చూపని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, దీంతో ప్రభుత్వ ఆశయానికి తూట్లు. అన్ని వర్గాల ప్రజలను భాగస్వాములను చేస్తూ జిల్లాలో సమ్మిళిత అభివృద్ధికి ప్రాధాన్యం ఇస్తానని జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీం అన్సారియా స్పష్టం చేశారు. స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు 127వ జయంతిని పురస్కరించుకుని ఒంగోలులోని గిరిజన భవనంలో జరిగిన కార్యక్రమంలో కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా ప్రత్యేక అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజు పోరాట పటిమను నేటి తరం యువత స్ఫూర్తిగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. దేశానికి స్వాతంత్ర సాధనతో పాటు గిరిజనుల హక్కులపై అల్లూరి అలుపెరగని పోరాటం చేశారని ఆమె కొనియాడారు. ఆయన స్ఫూర్తితో జిల్లాలోని గిరిజనుల సర్వతోముఖాభివృద్ధికి ప్రత్యేక చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా కలెక్టర్ ప్రకటించారు. గిరిజనుల ఆరోగ్యం, విద్య, నైపుణ్యత అభివృద్ధితో పాటు గిరిజన మహిళలు ఆర్థికంగా స్వావలంబన సాధించేలా చూస్తామన్నారు. ప్రభుత్వ పథకాలను ఈ దిశగా సమర్థంగా అమలు చేస్తామని కలెక్టర్ తెలిపారు. చదువుకు దూరమైన గిరిజన బిడ్డలు తిరిగి పాఠశాలలకు వెళ్లేలా ప్రత్యేక చర్యలు తీసుకుంటామని తెలిపారు. జిల్లా కేంద్రమైన ఒంగోలులో ప్రీ మెట్రిక్ గిరిజన హాస్టల్ ఏర్పాటుతో పాటు జిల్లాలోని గిరిజన వసతి గృహాల్లో మెరుగైన వసతులు కల్పించేలా ప్రత్యేక దృష్టి పెడతానని అన్నారు. ఈ దిశగా ప్రత్యేక కార్యాచరణ రూపొందిస్తామని చెప్పారు. ఈ సందర్భంగా నిర్వహించిన నృత్య ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. వీటిలో పాల్గొన్న విద్యార్థులకు కలెక్టర్ చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా గిరిజన సంక్షేమాధికారి జగన్నాథరావు, బీసీ సంక్షేమాధికారి శ్రీమతి అంజల, సాంఘిక సంక్షేమ శాఖ అధికారి లక్ష్మానాయక్, మైనారిటీ సంక్షేమాధికారి నారాయణ తదితరులు పాల్గొన్నారు.
అతను మన్యం వీరులు స్వాతంత్ర్య ఎంత బాగా ఎంతో త్యాగాలు చేశారు. చాలా చిన్న వయసులోనే దేశం కోసం అతను చేసిన త్యాగాలు మనం ఎప్పుడు కూడా మర్చిపోలేము. అటువంటి మహాపురుషుడిని ఈరోజు మనము స్మరించుకుంటున్నాము. అతన్ని మనము ఒక స్ఫూర్తిగా తీసుకుని మన దేశం కోసం, ప్రదేశం కోసం మనం కూడా మనవంతు బాధ్యతలు చెయ్యాలని మీ అందరితో కూడా కోరుతున్నాను. నేను ఇక్కడ ప్రకాశం డిస్ట్రిక్ట్ కలెక్టర్గా పోయిన వారం బాధ్యతలు తీసుకుంటున్నాను. ప్రతి ఒక్క కలెక్టర్కు కూడా వారి జిల్లాని ఎలా డెవలప్ చేయాలని ఒక విజన్ ఉంటుంది. నాకు కూడా ఆ విజన్ ఉంది. మన జిల్లాని అన్ని సెక్టర్స్లో, అన్ని పారామీటర్స్లో health, education, skill development, women empowerment, ఇంకా ఉన్న అన్ని డిపార్ట్మెంట్స్లో కూడా మనము చాలా బాగా వివిధ ప్రభుత్వ స్కీమ్స్ని ప్రాపర్గా ఇక్కడ ఇంప్లిమెంటేషన్ చేసి మన జిల్లాని ఇంక్లూసివ్ డెవలప్మెంట్, మన జిల్లాకు సమగ్ర అభివృద్ధి చెయ్యాలనే ఉద్దేశం ఉంది. ఒక డిస్ట్రిక్ట్ కావచ్చు, ఒక స్టేట్ కావచ్చు, ఒక కంట్రీ కావచ్చు, ఏదైనా ఇంక్లూసివ్ డెవలప్మెంట్, సమగ్ర అభివృద్ధి అవ్వాలంటే ఆ డిస్ట్రిక్ట్లో, ఆ స్టేట్లో, ఆ కంట్రీలో ఉన్న అందరూ, అన్ని వర్గాల, అన్ని ప్రాంతాల ప్రజలు డెవలప్ అవ్వాలి. వారి యొక్క సమస్యలని మనం స్పందించాలి.
ప్రజల సమస్యల పరిష్కారం కోసం రంగా పోరాటాలు చేశారని, పేదల కోసమే తన జీవితాన్ని అంకితం చేశారని నియోజకవర్గ poll management incharge Kandula Ramireddy కొనియాడారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ప్రెస్ క్లబ్ నందు వంగవీటి మోహనరంగ 77వ జయంతి వేడుకలు పేరూరి రమేష్ ఆధ్వర్యంలో కాపు సోదరుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ poll management incharge Kandula Ramireddy పాల్గొన్నారు. ముందుగా వంగవీటి మోహనరంగ 77వ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి కందుల రామిరెడ్డి కాపు సోదరులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం రంగా పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుంటూ వంగవీటి మోహన్ రంగా అమర్ రహే అంటూ నినాదాలు చేశారు.
ఆయన అందించిన సేవలను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా కందుల రామిరెడ్డి మాట్లాడుతూ రంగా ఆశయాలను ముందుకు తీసుకువెళ్లేందుకు కృషి చేస్తానని, బడుగు బలహీన వర్గాలకు వంగవీటి మోహనరంగా ఒక ఐకాన్ అని, రంగా రాజకీయంగా అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్నారన్నారు. కష్టం ఎక్కడుంటే అక్కడ రంగా ఉండేవారిని వంగవీటి మోహనరంగా అలియాస్ రంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ పేరు తెలియని వాళ్లుండరు. ఒక్కసారి మాత్రమే ఎమ్మెల్యేగా పనిచేసిన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టించారని చెప్పొచ్చు. అందుకే ఆయన చనిపోయిన 35 ఏళ్లు గడిచిన రంగా పేరు మాత్రం ఏపీలో మారుమ్రోగుతూనే ఉంది అని, కాపుల కోసమే కాకుండా పేద బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో సేవలను చేసిన వ్యక్తి వంగవీటి మోహనరంగా అని తెలిపారు.
1947 మనకు స్వాతంత్రం వచ్చే ఒక నెల నెల 10 రోజుల ముందు పుట్టిన చరిత్ర ఆయన. 1947 జూలై 4వ తేదీన ఆయన జననం. తరువాత ఆయన నిరంతరం బడుగు బలహీన వర్గాల ప్రజలతోటి మమేకమై కార్పొరేటర్గా ఆయన ప్రస్థానం స్టార్ట్ అయింది. పేద ప్రజలకు అండాదండగా ఉంటూ అటు రిక్షా కార్మికులైతేనేమి, అటు ట్యాక్సీ కార్మికులైతేనేమి అందరికీ ఒక ట్రేడ్ యూనియన్ నాయకుడిగా ఆయన మన బాహ్య ప్రపంచంలోకి వచ్చారు. అంచెలంచెలుగా ప్రజలతో మమేకమై రాష్ట్ర స్థాయిలో పెద్ద నాయకుడిగా వెలుగొందినారు. ఆయన 41 సంవత్సరం వయసులో ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో శాసనసభ్యుడిగా రెండోసారి ఎన్నిక కాబట్టి ఆయన కొంతమంది దుర్మార్గులు ఆయనని 1988 డిసెంబర్ 25వ తేదీన ఆయన అంతమొందించడం జరిగింది. కానీ ఈనాటికి దగ్గర దగ్గర 36 సంవత్సరాలు ఆయన మరణించి ఈ 36 సంవత్సరాల్లో ప్రజల మధ్యలో చిరస్థాయిగా నిలిచిపోయినాడు. అదే ఒక గొప్ప విషయం. ఎందువల్లంటే స్వాతంత్రం రాకముందు స్వాతంత్ర సమరయోధుల గురించి స్మరించుకునే వాళ్ళం. తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక ప్రజానాయకుడిగా ఎదిగిన ఒక సామాన్యమైన కుటుంబం నుంచి వచ్చినటువంటి రంగా గారిని ఈనాటికి కూడా మనం స్మరించుకుంటున్నామంటే అది యావత్ కాపు జాతికే గర్వకారణం. కానీ ఇక్కడ ఒకటి గమనించాలి, ఆయన ఒక కాపు జాతి నాయకుడు మాత్రమే కాదు, ఆయన ప్రజలందరి మనిషి, మన రాష్ట్ర పేదలందరి మనిషిగా మీరందరూ గుర్తించాలా. ఆయన ప్రజల మనసులో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి కాబట్టి ఆయన జయంతి కార్యక్రమాలు కానీ వర్ధంతి కార్యక్రమాలు కానీ మన మార్కాపురంలో నిరంతరం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆయన గౌరవార్థం ఆయన విగ్రహానికి మన కాపు సోదరులందరూ కోరి ఉన్నారు. దానికి మున్సిపాలిటీలో అనుమతులన్నీ తీసుకొని ఒక మంచి చక్కనైన ప్రదేశంలో ఆయన విగ్రహావిష్కరణకు మా వంతు మేము సహకారం అందిస్తామని తెలియజేస్తాము.
నీట్లో జరిగిన అవకతవకలపై విచారణ జరిపి నీట్ను రద్దు చేయాలని కోరుతూ నేడు విద్యార్థి సంఘాలు దేశవ్యాప్త బంద్కు పిలుపునిచ్చారు. అందులో భాగంగా దర్శిలో ఏఐవైఎఫ్, డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో బంద్ నిర్వహించడం జరిగింది. ఈ బంద్లో ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు ఆర్ కరుణానిధి, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు కేవి పిచ్చయ్య మాట్లాడుతూ దేశవ్యాప్తంగా నీటి పరీక్ష రాసి నష్టపోయిన విద్యార్థులకు నష్టపరిహారం ఇవ్వాలని, అదేవిధంగా నీటి పేపర్ లీకేజీపై బాధ్యత వహిస్తూ కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. దేశవ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాల మూసివేత నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, పీహెచ్డీ అడ్మిషన్ల కొరకు నీట్ స్కోర్ తప్పనిసరి విధానాన్ని వెనక్కి తీసుకోవాలని, కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న పరీక్షల విధానాన్ని ఆయా రాష్ట్రాలకు అప్పజెప్పాలని డిమాండ్ చేశారు. విద్యార్థి ఉద్యమాలకు ప్రభుత్వాలు స్పందించకుంటే దేశవ్యాప్తంగా విద్యార్థి యువజనులు ఏకమై పోరాటాన్ని ఉధృతం చేస్తామని, ప్రభుత్వ విద్యారంగాన్ని పరీక్షల విధానాన్ని కాపాడుకోవడానికి మరో స్వాతంత్ర పోరాటం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ నాయకులు బి నరసింహ, శ్రీరామ్, డివైఎఫ్ఐ నాయకులు వెంకటేశ్వర్లు, కుమార్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా పొదిలిలోని ఇండియన్ గ్యాస్ వినియోగదారులందరూ ఉచిత గ్యాస్ సిలిండర్లు పొందడానికి మరియు సబ్సిడీ పొందడానికి తప్పనిసరిగా ఈకేవైసీ చేయించుకోవాలని కరుణ ఇండియన్ గ్యాస్ నిర్వాహకులు తెలిపారు. ఈకేవైసీతో పాటు బేసిక్ సేఫ్టీ కూడా తప్పనిసరిగా తనిఖీ చేసుకోవాలని కోరారు. ఈకేవైసీకి ఎటువంటి రుసుము వసూలు చేయబడదని, ఇది పూర్తిగా ఉచితంగా చేయబడుతుందని, గ్యాస్ కార్యాలయం నందు గానీ డెలివరీ బాయ్ వద్ద కానీ చూపించుకోవాల్సి ఉంటుందని తెలిపారు. వినియోగదారులు తమ సెల్ ఫోన్ నంబర్ గ్యాస్ నెంబర్కు అనుసంధానం చేసుకోవాలని, సిలిండర్ బుకింగ్ సమయంలో మీ సెల్ నంబర్ ద్వారా మాత్రమే బుక్ చేయవలసి ఉంటుందని, బుక్ చేసుకున్న సమయంలో వినియోగదారునికి ఓటీపీ వస్తుందని, ఆ నెంబర్ డెలివరీ బాయ్ చెబితేనే మీకు గ్యాస్ డెలివరీ చేయబడుతుందని తెలిపారు. ప్రతి వినియోగదారులు ఈ విషయాలు గమనించి త్వరగా eKYC cell number, phone number, gas నెంబర్తో అనుసంధానం చేసుకోవాలని కోరారు.
ఇండియన్ గ్యాస్ వినియోగదారులకి కరుణ ఇండియన్ గ్యాస్ వారు తెలియపరచడం ఏమనగా, మా కస్టమర్స్ అందరూ ఈకేవైసీ ఖచ్చితంగా చేపించుకోండి. ఈకేవైసీ మన ఆఫీస్లో మరియు మీ ఇంటికి వద్ద వచ్చే మా డెలివరీ బాయ్ చేస్తారండి.
ప్రతి వినియోగదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. దానితో పాటు కేంద్ర ప్రభుత్వ కంపెనీల ఆదేశాల మేరకు సేఫ్టీ చెకప్ కూడా చేయించుకోవాలి. మరియు ప్రతి 3-4 సంవత్సరాలకి మీ యొక్క సురక్ష ట్యూబ్ మా డెలివరీ బాయ్ చేత చెక్ చేయించుకొని సురక్ష ట్యూబ్ కూడా ప్రతి 4 సంవత్సరాలు ఒకసారి మార్పించుకోవాలి. మీరు గ్యాస్ తీసుకునే ప్రతిసారి మీ లింక్ అయిన మొబైల్ ద్వారా బుక్ చేసి మీ మొబైల్కి వచ్చినటువంటి ఓటీపీ, డిఎస్సి అంటారండి, ఆ ఓటీపీ చెప్పి మీరు గ్యాస్ తీసుకోవాల్సి వస్తుంది. ఇది మాత్రం ఖచ్చితంగా ఇక్కడికి వచ్చే మా కస్టమర్స్ ఈకేవైసీ చేసేటప్పుడు ఎటువంటి డబ్బులు ఇవ్వాల్సిన పని లేదండి. ఇది ఫ్రీ ఆఫ్ కాస్టే, ఫ్రీగానే చేస్తారు. మా డెలివరీ బాయ్ కూడా డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు.
రైతుల నుంచి మిర్చి కొనుగోలు చేసి వారికి డబ్బులు ఇవ్వకుండా అల్లాడిస్తున్న వ్యాపారిని రైతులు కిడ్నాప్ చేసిన సంఘటన ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలో జరిగింది. మార్కాపురం మండలం బిడుదల నరవలోని గ్రామంలోని పొలంలో రవి వెంకటరెడ్డిని గొట్టిపడి గ్రామానికి చెందిన రైతుల వద్ద గతంలో మిర్చి కొనుగోలు చేసి డబ్బులు ఇవ్వాల్సి ఉండగా ఎన్నిసార్లు అడిగినా ఇవ్వకపోవడంతో విసిగెత్తిన రైతులు బిడుదల నర్వ గ్రామానికి వెళ్లి మిర్చి వ్యాపారి వెంకటరెడ్డిని కొట్టి కాళ్లు చేతులు కట్టేసి అడ్డం వచ్చిన అతని అత్తామామలను కొట్టి వ్యాపారి అత్తమెడలో ఉన్న బంగారు ఆభరణాలు మిర్చి రైతులు తీసుకుని కిడ్నాప్ చేసుకుని పోయారని వ్యాపారి అత్తమామలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. రైతులు కొట్టడంతో గాయాలు పాలైన వ్యాపారి అత్తమామలు మార్కాపురం జిల్లా వైద్యశాలలో చికిత్స పొందుతున్నారు. వారి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు కిడ్నాప్ కు గురైన మిర్చి వ్యాపారి కోసం 3 బృందాలుగా ఏర్పడి గాలిస్తున్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back. Prakasam జిల్లా మార్కాపురం పట్టణంలో దేశవ్యాప్త విద్యా సంస్థల బంద్లో భాగంగా ఎస్ఎఫ్ఐ, పీడీఎస్యు ఇతర విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో విద్యాసంస్థల బంద్ను నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా స్థానిక బాలికల ప్రభుత్వ ఉన్నత పాఠశాల నుండి కంభం సెంటర్ సర్కిల్ వరకు విద్యార్థినులు ర్యాలీగా బయలుదేరి అనంతరం మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా పీడీఎస్యూ జిల్లా అధ్యక్షుడు మందరాజు మాట్లాడుతూ నీట్ ఎగ్జామ్లో జరిగిన అవకతవకలపై విచారణ చేసి జరిగిన పరీక్షను రద్దు చేసి మరలా పరీక్ష నిర్వహించాలని డిమాండ్ చేశారు. విద్యా వ్యవస్థను వ్యాపార వ్యవస్థగా మార్చిన వారిపై కఠిన చర్యలు తీసుకుని విద్యార్థులకు తగిన న్యాయం చేయాలని కోరారు. అనంతరం ఎస్ఎఫ్ఐ అధ్యక్షుడు విజయ్ కుమార్ మాట్లాడుతూ నీట్ పేపర్ లీకులకు కారణమైన ఎన్టీఏ సంస్థ రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా పరీక్ష రాసి నష్టపోయిన విద్యార్థులకు కేంద్ర ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యూ, ఎస్ఎఫ్ఐ డివిజన్ నాయకులు కోటి మరియు వివిధ అనుబంధ విద్యార్థి సంఘాల నాయకులు, విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు. ఇటువంటి చర్యల వలన ఎంతో మంది విద్యార్థులు ఆర్థికంగా నష్టపోవడమే కాకుండా బలవంత మరణానికి గురి కావాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తపరిచారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా పాఠశాలలు మూసివేత ఆపాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు.
దేశవ్యాప్తంగా బంద్ విజయవంతమైందని చెప్పేసి ఈ విద్యార్థులు బయటకు వచ్చి ఏదైతే నినాదాలు ఇస్తుండో దానికి సాక్ష్యంగా మనం ముందు కళ్ళ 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 కనిపించినట్టు కనబడతా ఉంది. ఈరోజు దేశవ్యాప్తంగా బంద్ ప్రకటించడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, ఏదైతే నీట్ ఎగ్జామ్ ఉందో ఆ నీట్లో సీట్లు అమ్ముకొని అవి ఏదైతే ఆ విద్యార్థులు నష్టపోయారో వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి ఈ మా దేశవ్యాప్తంగా బంద్ నిర్వహిస్తూ ఉన్నాం. ఆల్రెడీ అన్ని విద్యా సంస్థలు సంపూర్ణంగా మద్దతు తెలియజేశారు. ఈరోజు ఎస్ఎఫ్ఐ పీడిఎస్యు ఆధ్వర్యంలో మార్కాపురం డివిజన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క స్కూల్ని మూసివేయించి పిల్లలతోటి ధర్నాలు, ర్యాలీలు చేపట్టడం జరిగింది. ప్రధానంగా ఏదైతే ఎన్డీఏ యాక్ట్ అనేది ఒకటి ఉందో అది ఒక కాంట్రాక్ట్ వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళ సీట్లు అమ్ముకొని ముందుగానే పేపర్ లీకేజ్ చేసుకొని వాళ్ళు ఆ విద్యను కూడా వ్యాపారంలాగా చేయడానికి చేస్తూ ఉన్నారు. దాన్ని పూర్తిగా తీసివేయాలి. విద్యార్థి వ్యతిరేక విధానాలు చేస్తే మేము సహించబోమని ఖచ్చితంగా చెప్తా ఉన్నాము. ఏదైతే విద్యాశాఖ కేంద్ర మంత్రి ఉన్నారో ఆయన తక్షణమే రాజీనామా చేయాలి. మళ్ళీ తిరిగి ఆ ఎగ్జామ్స్ను పునఃప్రారంభించాలి. మళ్ళీ నోటిఫికేషన్ ఇవ్వాలి.
ఎస్ఎఫ్ఐ, పీడిఎస్, ఏఎస్ఎఫ్ఐ విద్యార్థి సంస్థలు విద్యారంగ విద్యార్థుల కోసం పోరాడే ఏవైతే ఉన్నాయో దేశవ్యాప్తంగా బంద్ను చేపట్టాయి. ముఖ్య కారణం దేశంలో ఎన్టీఏ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఏదైతే ఉందో అది కేంద్రీకృతంగా నీట్ ఎగ్జామినేషన్ నిర్వహించడంలో విఫలమైంది. విద్యార్థులకి దొంగతనంగా సీట్లను అమ్ముకొని 35 లక్షలకు 40 లక్షలకు అమ్ముకొని దాన్ని చేటుగా కూరింది. ఈ విద్యా సంస్థని ఏదైతే ఈ ఏజెన్సీ ఏదైతే ఉందో, ఎన్టీఏ ఏజెన్సీ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయాలి. ఇంతకు పూర్వం ఏదైతే 2016లో ఆంధ్ర రాష్ట్రానికి కానీ స్టేట్కి ఏదైతే అప్పచెప్పారో ఇలాంటి స్టేట్లకు అప్పచెప్పి ఎన్టీఏ సంస్థను రద్దు చేసి పూర్వ వైభవాన్ని స్టేట్కి అప్పచెప్పి వాటి సంస్థలను రద్దు చేసి విద్యార్థులకి మంచి చేకూర్చేటట్టు న్యాయం చేయాలి.
ప్రకాశం జిల్లా పొదిలిలో వంగవీటి రంగా 77వ జయంతి సందర్భంగా కూటమి ఆధ్వర్యంలో మార్కాపురం నియోజకవర్గ శాసనసభ్యులు నారాయణ రెడ్డి తనయులు కందుల విఘ్నేష్ రెడ్డి పాల్గొని రంగా చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక గుదేటివారి వీధిలో కేక్ కట్ చేసి అభిమానులకు, మహిళలకు పంచిపెట్టారు. రంగా చేసిన సేవలను స్మరించుకున్నారు. విఘ్నేష్ రెడ్డి మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వంగవీటి రంగా జయంతి వేడుకల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని, రంగా చేసిన సేవలు ప్రజలకు చేసిన సేవలు మర్చిపోలేనివని అని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు మునిశ్రీను, మల్లి, చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన వంగవీటి మోహన్ రంగ గారి జయంతి పొదిలి పట్టణంలోని గుద్దేడు బజార్లో జరుపుకోవడం జరిగింది. ఇక్కడున్న టీడీపీ నాయకులు మరియు టీడీపీ జనసేన నాయకులు కూడా, మళ్ళీ వారి కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని విజయవంతం చేశారు. అలాగే మన రంగగారి గురించి చెప్పుకోవాలంటే ఒక నిమిషం చాలదు. చాలా ఎన్నో గొప్ప గొప్ప పనులు చేశారు ఆనాటిలో. పేద బలహీన వర్గాలకి అన్నిటికీ ఆశాజ్యోతిగా నిలిచారు చాలా కాలము. సో అందుకే వారి జయంతిని ఈరోజు నా ఆధ్వర్యంలో జరగడం అనేది నాకు చాలా సంతోషకరంగా ఉంది. ధన్యవాదాలు.
పారిశుధ్య కార్మికులు, స్వచ్ఛ భారత్ కార్మికులు 3 రోజులుగా ధర్నా చేస్తున్న సర్పంచ్ అధికారులు స్పందించడం లేదని, రేపటి నుంచి సమస్యను రాష్ట్ర ప్రధాన రహదారి మీదకి తీసుకురావాల్సి వస్తుందని సిఐటి జిల్లా సహాయ కార్యదర్శి ఆవులయ్య అన్నారు. ప్రకాశం జిల్లా కొమరోలు పంచాయతీ కార్యాలయం వద్ద పారిశుధ్య కార్మికులు, స్వచ్ఛ భారత్ కార్మికులు చేస్తున్న ధర్నా మూడో రోజుకు చేరుకుంది. సర్పంచ్ అధికారులు ఎటువంటి హామీ ఇవ్వకపోవడంతో కార్మికులు మూడో రోజు ధర్నా నిర్వహిస్తున్నారు. సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి ఆవులయ్య, కొమరోలు సిఐటియు నాయకురాలు అంజమ్మ, సింగరయ్య ధర్నా శిబిరం వద్దకు చేరుకొని కార్మికులతో చర్చించారు. అనంతరం రాష్ట్ర ప్రధాన రహదారిలో 4 రోడ్ల కూడలి వద్ద భారీగా ఉన్న చెత్తను పరిశీలించారు. చెత్త దుర్వాసన వస్తుందని, సీజనల్ వ్యాధులు వ్యాపించే ప్రమాదం ఉందని వెంటనే అధికారులు స్పందించి కార్మికుల సమస్యలు తీర్చి ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడాలని అన్నారు. సందర్భంగా ఆవులయ్య మాట్లాడుతూ కుళ్ళిపోయిన పాచికంపు కొడుతున్న చెత్తా చెదారాన్ని చేతితో తీసి వీధులను శుభ్రం చేస్తూ మన ఆరోగ్యాన్ని కాపాడుతున్న పారిశుధ్య కార్మికులు 3 రోజులుగా ధర్నా చేస్తున్న అధికారులు పట్టించుకోవడం లేదని, వారి సమస్యలు తీర్చుకుంటే రేపటి నుంచి రాష్ట్ర ప్రధాన రహదారిపైన ధర్నాలు, ఆందోళనలు చేయాల్సి వస్తుందని ఆవులయ్య తెలిపారు. ఇప్పటికైనా అధికారులు కార్మికులతో మాట్లాడి సమస్య పరిష్కారానికి చొరవ చూపాలని కోరారు.
గిద్దలూరు కొమరోలు మండల హెడ్ క్వార్టర్ గ్రామ పంచాయతీలో 3 రోజుల నుంచి వారి యొక్క వేతనాలు ఇవ్వాలని చెప్పేసి పారిశుధ్య కార్మికులు ఆందోళన చేస్తున్నారు. మరి ఈ 3 రోజుల నుంచి పట్టణంలో చెత్త అంతా పేరుకొని పోయి చాలా దుర్వాసన కొడతా ఉంది. వర్షాలు సీజన్ స్టార్ట్ అవుతూ ఉంది. ఎక్కడ చెత్త అక్కడ పేర్కొని ఉంది. గ్రామ పంచాయతీకి 100 మీటర్ల దూరంలోనే దాదాపు టిప్పు చెత్త అవుతుంది. మట్స ఒక ఎద్దల బండి చెత్త అవుతూ ఉంది మెయిన్ రహదారి. మరి ఇంత చెత్త పేరుకుపోయినా గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో అది సర్పంచ్ కావచ్చు, అది ఎంపీడీఓ కావచ్చు, యూఆర్డీ కావచ్చు, పంచాయతీ సెక్రటరీ కావచ్చు, మరి కార్మికుల సమస్యలు ఏమిటి, ఎన్నాళ్ళు పెండింగ్ ఉన్నాయి, ఎలా పరిష్కరించాలని చెప్పేసి ఆలోచన చేయకుండా మినమేసలు లెక్కేస్తున్నారు. దాదాపు 30 నెలల మించి 16 మందికి 30 నెలల మించి జీతాలు రాకుండా ఇవాళ వాళ్ళ ప్రాణాన్ని ప్రాణంగా తెగబెట్టేసి ఇవాళ పట్టణంలో ఉన్నటువంటి ప్రజానీకానికి సర్వీస్ చేస్తున్నటువంటి పబ్లిక్ శానిటేషన్ చేస్తున్నటువంటి కార్మికులకు దాదాపు 30 నెలల మించి జీతాలు రాలేదంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ పంచాయతీలో పాలకవర్గం ఉందా లేదా అనేటువంటి క్వశ్చన్ మార్క్ వస్తుంది. పంచాయతీలో ప్రజలతోటి పన్ను వసూలు చేపిస్తున్నారు, రకరకాల పన్నులు కట్టించుకుంటున్నారు. కానీ కార్మికుడికి ఇవ్వాల్సినటువంటి వేతనాలు ఇవ్వకుండా వాళ్ళ కార్మికులతోటి చాకరీ చేయించుకోవడం అనేటువంటిది చాలా దుర్మార్గమైంది. 4 రోజులు ఇవాళకి మూడో రోజు పూర్తవుతుంది, రేపటికి 4 రోజులు కొనసాగుతుంది. ఇప్పటికైనా సరే పంచాయతీ అధికారులు, జిల్లా స్థాయి అధికారులు కావచ్చు, మండల స్థాయి అధికారులు స్పందించి కార్మికులకు రావాల్సినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో 30 నెలలకు ఇవ్వాల్సినటువంటి బకాయిలు ఇవ్వాలి. ఇవ్వకపోతే ఖచ్చితంగా సిఐటియుగా మండలంలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని కూడా పోగు చేసి ఇది ప్రజా ఉద్యమంగా మలిచి రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేయాల్సినటువంటి పరిస్థితి. ఇప్పుడు దాకా పంచాయతీ ఆఫీస్కే పరిమితమైనటువంటి ఆందోళన రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. అంత దూరం తెచ్చుకోకుండా వాళ్ళ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రకాశం జిల్లా కురిచేడులోని వైఆర్జెడ్పిహెచ్ ఉన్నత పాఠశాల నందు ఈ విద్యా సంవత్సరంలో ఇంటర్మీడియట్ కోర్సుకు కావాల్సిన అనుమతులు ప్రభుత్వం ఇచ్చినప్పటికీ సీట్లు భర్తీ విషయంలో స్థానిక ప్రజలు ఆసక్తి చూపడం లేదు. కురిచేడులోని YRZPH high school, doctor BR Ambedkar Gurukulam, KGBV girls high school, Potlapadu, Kalluru, Nayudupalem, Dekanakonda, Bodhanampadu మరియు పలు ప్రైవేట్ స్కూళ్లలో గత విద్యా సంవత్సరంలో 550 మంది విద్యార్థిని విద్యార్థులు 10వ తరగతి పాస్ అయినప్పటికీ స్థానిక నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, అధికారులు మండల కేంద్రమైన కురిచేడులో ఇంటర్మీడియట్ కోర్స్ కావాలని ఉన్నతాధికారులపై పట్టుబట్టి ఈ విద్యా సంవత్సరంలో ఇంటర్మీడియట్ సిఈసి, ఎంపీసీల ఇంగ్లీష్ మీడియం కోర్సులకు ఒక్కొక్క కోర్సులో 40 మంది విద్యార్థిని విద్యార్థులు, మొత్తం 2 కోర్సులలో 80 మంది విద్యార్థులు చదువుకోవడానికి అవకాశం లభించిన సుమారు 550 మంది విద్యార్థులు గత విద్యా సంవత్సరంలో 10th pass అయిన కురిచేడులో ఇంటర్ చదువుటానికి విద్యార్థిని విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు ఆసక్తి చూపకపోవడంతో కురిచేడు విద్యార్థులు ఇతర ప్రాంతాలకు వెళ్లడంతో కురిచేడులో ఇంటర్ సీట్లు భర్తీ కాలేదు. గత మాసం జూన్ 1 నుండి అడ్మిషన్లు ప్రారంభమైనప్పటికీ నేటికి ఒక్కొక్క కోర్స్ 20 మంది విద్యార్థిని విద్యార్థులు మాత్రమే జాయిన్ అయినట్లు, ఇంకా 40 సీట్లు ఖాళీ ఉన్నట్లు నిర్వాహకులు తెలుపుతున్నారు. కావున మండలంలోని ఇంటర్ చదివే విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లలను స్థానిక ఇంటర్మీడియట్ కాలేజీలో జాయిన్ చేసి బిడ్డల భవిష్యత్తుతో పాటు కురిచేడు ఇంటర్మీడియట్ కోర్స్ దక్కేలాగా చేయాలని పలువురు స్థానికులు కోరుతున్నారు. 10 సంవత్సరాల క్రితం కూడా మాగుంట సుబ్బరామిరెడ్డి జూనియర్ కళాశాల కురిచేడులో ఉన్నప్పటికీ కాలేజీలో చేరడానికి స్థానిక ప్రజలు ఆసక్తి చూపకపోవడంతో ఆ కాలేజీని ఎత్తివేసినట్లు స్థానికులు చెబుతున్నారు. ఏదేమైనా కురిచేడు ఇంటర్మీడియట్ జూనియర్ కళాశాల నందు మిగిలి ఉన్న సీట్లను భర్తీ చేసి కురిచేడుకు కళాశాల దక్కేలా చూడాలని పలువురు స్థానికులు కోరుతున్నారు.
దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా పరీక్షా పేపర్లు లీక్ అయ్యాయి. దేశానికి డాక్టర్లను అందించే నీటి పరీక్ష పేపర్ అమ్మకం, కొనుగోలు జరగడం దుర్మార్గమైన విషయమని పీడీఎస్యూ జిల్లా అధ్యక్షుడు మందరాజు పేర్కొన్నారు. ఈ ఘటనను ఖండిస్తూ దేశవ్యాప్తంగా విద్యార్థులు కదం తొక్కి ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాల్లో పీడీఎస్యూ మరియు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ముందుగా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులతో నటరాజ్ సెంటర్ వరకు నిరసన ర్యాలీ చేపట్టి అనంతరం మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా పీడీఎస్యూ జిల్లా అధ్యక్షుడు మందరాజు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం నుండి సరైన స్పందన రాకపోవడంతో జూలై 4న దేశవ్యాప్తంగా విద్యాసంస్థల బంద్కు పిలుపునివ్వడం జరిగిందని చెప్పారు. బంద్ను జయప్రదం చేయాలని కోరుతూ ప్రకాశం జిల్లా వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో పోస్టర్లు విడుదల చేసి అన్ని విద్యాసంస్థలకు బంద్ నోటీసు అందజేశామని, వివిధ సంస్థల సంఘ నాయకులతో చర్చలు జరిపి విశాలమైన మద్దతును కూడగట్టి ఈ బంద్ నిర్వహించామని తెలిపారు. దేశవ్యాప్తంగా చేసిన బంద్ను ప్రభుత్వం స్పందించకపోతే భవిష్యత్తులో ఈ పోరాటాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని తెలిపారు. ఈ బంద్ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు కె విజయ్, ఎస్ఎఫ్ఐ మండల అధ్యక్ష కార్యదర్శులు మురళీకృష్ణ, గణేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. మాజీ ఆర్మీ ఉద్యోగి ఫిట్స్ కు గురై మృతి చెందిన సంఘటన ప్రకాశం జిల్లా రాచర్ల మండలం రాచర్ల ఫారం గ్రామంలో బుధవారం సాయంత్రం జరిగింది. ప్రకాశం జిల్లా బెస్తవారిపేట మండలం ఏక్నాబాద్ గ్రామానికి చెందిన బతుల నాగేశ్వరరావు రాచర్ల మండలం చోళవీడు గ్రామంలో వివాహం చేసుకుని అక్కడ ఉంటున్నాడు. రాచర్ల ఫారం పొలాల్లో తిరుగుతూ ఒక పొలంలో ఉన్న రైతును తన వద్దకు పిలిచి తనను గ్రామంలోకి తీసుకుపోవాలని, తనకు ఆరోగ్యం సహకరించడం లేదని కోరడంతో అనారోగ్యానికి గురై పడడంతో స్థానికులు కనుగొని రాచర్ల ఫారం గ్రామంలోని ఎస్సీ కాలనీలోని తీసుకొని వచ్చారు. అక్కడ కొద్దిసేపు బాగానే ఉండి అంతలోనే మరలా ఫిట్స్ రావడంతో అక్కడ ఉన్నవారు అతని చేతులు తాళాలు పెట్టి ఫిట్స్ నివారించేందుకు ప్రయత్నం చేశారు. అప్పటికే పరిస్థితి చేయి దాటిపోవడంతో అతను మృతి చెందాడు. సమాచారం అందుకున్న Racharla SI Subrahmanyam, ASI Adiseshu, police సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. ఇవి ఇప్పటివరకు నబిల్చిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.